యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మహాలయ అమావాస్య కాబట్టి మీరు చేయవలసిన కొన్ని నియమాలు అనేవి ఉన్నాయి. అవి ఏ రాశి వారైనా పర్వాలేదు, ఖచ్చితంగా పాటించవచ్చు. నీకు ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్న వీడియోలో ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. స్త్రీ పురుష వశీకరణం కూడా చేస్తారు. ముఖ్యంగా ఈ మహాలయ అమావాస్యకి మీ పితృవర్యులు అంటే మీ యొక్క తాతలు కానీ మీ యొక్క ముత్తాతలు కానీ అలాంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మధ్యాహ్నం 12 గంటలకు మీ ఇంటి ముందుకు వచ్చి నిల్చుంటారు. వారిని మీరు ప్రేమతోనే ఆహ్వానిస్తే ఖచ్చితంగా వారి ఆశీర్వాదం మీకు లభిస్తుంది. లక్ష్మీ కటాక్షం అనేది మీకు వదిస్తుంది. వ్యాపారం అనేది ముందుకు వెళ్తుంది. విదేశీ ప్రయాణంలో ముందుంటారు. రాజకీయ ప్రకారంగా ముందుకు వెళ్తుంటారు. అంతేకాకుండా మీ లక్ష్యానికి చేరువగా ఉండేలాగా వాళ్ళు దీవిస్తారు. దీనివలన మీకు మీ పూర్వీకులు మళ్ళీ మీ కడుపున జన్మించే అవకాశాలు ఉన్నాయి. దీనికి మీరు చేయవలసింది మధ్యాహ్నం 12 గంటలకు మీ పూర్వీకులకి పిండం పెట్టండి. అది చూసిన వాళ్ళు దాన్ని స్వీకరించి మీ మీద ప్రేమతో మీ ఇంటిలోకి అడుగు పెడతారు. దీనివలన మీకు అష్టైశ్వర్యం కలుగుతుంది. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సర్వేజన సుఖినో.